హాయ్, హలో, నమస్తే. బాక్స్ ఆఫీస్ దగ్గర విక్టరీ వెంకటేష్ నటించిన సంక్రాంతికి వస్తున్నాము, నరసింహం నందమూరి బాలకృష్ణ నటించిన డాకు మహారాజు, గ్లోబల్ స్టార్ రామ్ చరణ్ నటించిన గేమ్ చేంజర్, ఐకానిక్ స్టార్ అల్లు అర్జున్ నటించిన పుష్ప the rule. ఈ మూవీస్ బాక్స్ ఆఫీస్ దగ్గర ఎలాంటి కలెక్షన్ సాధించాయో తెలుసుకునే ముందు ఈ వీడియోకి లైక్ చేయండి, అలాగే ఈ ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక బాక్స్ ఆఫీస్ దగ్గర సంక్రాంతి సెలవుల్లో ఇతర సినిమాల తర్వాత ఆడియన్స్ ముందుకు వచ్చిన విక్టరీ వెంకటేష్ నటించిన లేటెస్ట్ మూవీ సంక్రాంతికి వస్తున్నాము. మూవీ ఆడియన్స్ నుంచి మంచి రెస్పాన్స్ ని సొంతం చేసుకుని దుమ్ము లేపే కలెక్షన్లు అయితే సాధిస్తుంది. అన్ని చోట్ల కూడా ఎక్సలెంట్ హోల్ ను చూపించి దూసుకుపోతుంది. రెండో రోజు ఈ మూవీ అంచనాలన్నీ మించిపోయే కలెక్షన్లు సొంతం చేసుకుని దుమ్ము దుమారం చేసేసింది. ఈ మూవీ తెలుగు రాష్ట్రాల్లో 11 లేదా 12 కోట్ల రేంజ్ లో షేర్ ని అందుకుంటది అనుకోగా, అంచనాలన్నీ మించిపోయేలా ఏకంగా 14.33 కోట్ల రేంజ్ లో షేర్ అయితే అందుకొని దుమ్ము దుమారం చేసేసింది. టోటల్ వరల్డ్ వైడ్ గా కూడా ఊహకందని ఊసకోతతో కోచేసింది. ఓవర్సీస్ లో కూడా ఎక్సలెంట్ కలెక్షన్ తో ర్యాంపేజ్ చూపించింది. ఇక రెండో రోజు టోటల్ వరల్డ్ వైడ్ గా 16.50 కోట్ల రేంజ్ లో షేర్ ని, అలాగే 25 కోట్ల రేంజ్ లో గ్రాస్ ని అందుకుంది. ఇక రెండో రోజు ఈ movie one of the highest collection సొంతం చేసుకొని చరిత్రను సృష్టించింది. టోటల్ వరల్డ్ వైడ్ గా రెండు రోజుల్లో సాధించిన కలెక్షన్ ఏరియా వారీగా ఓసారి గమనిస్తే, నైజాం లో 9.28 కోట్ల దాకా షేర్ ని, సీడెడ్ లో 5.47 కోట్ల దాకా షేర్ ని, ఇక ఉత్తరాంధ్రలో అయితే 3.61 కోట్ల దాకా షేర్ ని, అలాగే ఈస్ట్ లో 3.31 కోట్ల దాకా షేర్ ని, వెస్ట్ లో అయితే 2.73 కోట్ల దాకా షేర్ ని, అలాగే గుంటూరులో 3.32 కోట్ల దాకా షేర్ ని, కృష్ణాలో అయితే 2.57 కోట్ల దాకా షేర్ ని, చిత్తూరులో 1.23 కోట్ల దాకా షేర్ ని అయితే అందుకుంది. ఇక టోటల్ ఏపీ తెలంగాణలో 31.42 కోట్ల దాకా షేర్ ని, అలాగే 46.65 కోట్ల దాకా గ్రాస్ ని అందుకుంది. కర్ణాటక, రెస్ట్ ఆఫ్ ఇండియాలో 2.90 కోట్ల దాకా షేర్ ని, ఓవర్సీస్ లో 5.75 కోట్ల దాకా షేర్ ని అయితే అందుకుంది. టోటల్ వరల్డ్ వైడ్ గా 40.07 కోట్ల దాకా షేర్ ని, అలాగే 65.70 కోట్ల రేంజ్ లో గ్రాస్ ని అందుకుంది. మొత్తం మీద బాక్స్ ఆఫీస్ దగ్గర ఈ మూవీ 42.5 కోట్ల బ్రేక్ ఈవెన్ టార్గెట్ లో బరిలో దిగ్గా రోజుల్లో సాధించిన కలెక్షన్స్ కాకుండా ఈ మూవీ కంప్లీట్ గా బ్రేక్ ఈవెన్ అవ్వాలంటే ఇంకా 2.43 కోట్ల రేంజ్ లో షేర్ అయితే అందుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ఇక ఈ మూవీ జోరును చూస్తుంటే మూడో రోజు బ్రేక్ ఈవెన్ కంప్లీట్ చేస్తూ ఎక్సలెంట్ కలెక్షన్ తో దుమ్ములేపే అవకాశం అయితే కనిపిస్తుంది. ఇక బాక్సాఫీస్ దగ్గర వరుస విజయాలతో దూసుకుపోతున్న నరసింహం నందమూరి బాలకృష్ణ నటించిన లేటెస్ట్ మూవీ డాకు మహారాజా రీసెంట్ గా రిలీజ్ అయ్యి ఆడియన్స్ నుంచి మంచి టాక్ ని సొంతం చేసుకుంది. మూవీకి నాలుగో రోజు కనుమ అడ్వాంటేజ్ లభించడంతో అద్భుతమైతే హోల్ అయితే చూపించింది. ముందు షోలకు కొంచెం డ్రాప్ ను సొంతం చేసుకున్నా గానీ నైట్ షోలకు వచ్చేసరికి మంచి గ్రోత్ ను చూపించి ఎక్సలెంట్ కలెక్షన్ తో దూసుకుపోయింది. ఈ సినిమా మొత్తం మీద 4 రోజుల్లో 5 లేదా 6 కోట్ల రేంజ్ లో షేర్ అందుకుంటది అనుకున్నా గానీ అంచనాలన్నీ కూడా మించిపోయి బాక్సాఫీస్ దగ్గర తెలుగు రాష్ట్రాల్లో ఏకంగా 7.21 కోట్ల రేంజ్ లో షేర్ అందుకొని దుమ్ము దుమారం చేసేసింది. తెలుగు రాష్ట్రాల్లో అంచనాలను మించిపోయినా కూడా కర్ణాటక, ఓవర్సీస్ లో కొంచెం డ్రాప్ అయితే సొంతం చేసుకుంది. ఇక టోటల్ వరల్డ్ వైడ్ గా నాలుగో రోజు 7.71 కోట్ల రేంజ్ లో షేర్ ని సొంతం చేసుకోగా అలా.
13.45 కోట్ల దాకా గ్రాస్ ను కూడా అందుకుంది. ఇక 4 రోజుల్లోనే 100 కోట్ల గ్రాస్ మార్కుతో బాలయ్య మాస్ కోత కోశాడనే చెప్పాలి. ఈ సినిమా టోటల్ వరల్డ్ వైడ్ గా 4 రోజుల్లో సాధించిన కలెక్షన్ ఏరియా వారీగా ఓసారి గమనిస్తే నైజాంలో 11.77 కోట్ల దాకా షేర్ ని, సీడెడ్ లో 9.88 కోట్ల దాకా షేర్ ని, ఉత్తరాంధ్రలో 6.99 కోట్ల దాకా షేర్ ని, ఈస్ట్ లో 4.97 కోట్ల దాకా షేర్ ని, వెస్ట్ లో 3.71 కోట్ల దాకా షేర్ ని, అలాగే గుంటూరులో 6.95 కోట్ల దాకా షేర్ ని, కృష్ణాలో 4.39 కోట్ల దాకా షేర్ ని, నెల్లూరులో అయితే 2.93 కోట్ల దాకా షేర్ ని అయితే అందుకుంది. టోటల్ ఏపీ తెలంగాణలో 51.56 కోట్ల దాకా షేర్ ని, అలాగే 79 కోట్ల దాకా గ్రాస్ ని అందుకుంది. కర్ణాటక రెస్ట్ ఆఫ్ ఇండియాలో 3.35 కోట్ల దాకా షేర్ ని, ఓవర్సీస్ లో అయితే 7.10 కోట్ల దాకా షేర్ ని అయితే అందుకుంది. టోటల్ వరల్డ్ వైడ్ గా 62.05 కోట్ల దాకా షేర్ ని, అలాగే 101.40 కోట్ల దాకా గ్రాస్ ని అందుకుంది. మొత్తం మీద ఈ మూవీ బాక్స్ ఆఫీస్ దగ్గర 82 కోట్ల బ్రేక్ ఈవెన్ టార్గెట్ లో బరిలో దిగ్గా ఈ మూవీ కంప్లీట్ గా బ్రేక్ ఈవెన్ అవ్వాలంటే 4 రోజుల్లో సాధించిన కలెక్షన్స్ కాకుండా ఇంకా 20.60 కోట్ల రేంజ్ లో షేర్ అయితే అందుకోవాల్సిన అవసరం ఉంది. మరి ఈ మూవీ ఈ వీకెండ్ లో ఎలాంటి కలెక్షన్స్ సాధించి ఎంత తొందరగా బ్రేక్ ఈవెన్ అవుద్దో చూడాలి. ఇక బాక్స్ ఆఫీస్ దగ్గర గ్లోబల్ స్టార్ రామ్ చరణ్ నటించిన లేటెస్ట్ మూవీ గేమ్ చేంజర్. ఈ మూవీ రీసెంట్ గా రిలీజ్ అయ్యి ఆడియన్స్ నుంచి మిస్ టాక్ అయితే సొంతం చేసుకుంది. పోటీలో ఉన్న సినిమాలు మంచి టాకే తెచ్చుకోగా ఈ సినిమా మిస్ టాక్ తోనే బెటర్ కలెక్షన్ సాధిస్తుంది. ఈ మూవీ ఆడియన్స్ లో అనుకున్న రేంజ్ లో ఇంపాక్ట్ అయితే చూపించలేకపోయింది. సో ఈ మూవీ పండగ రోజుల్లో కూడా నిరాశ కలిగించే వసూళ్లు అయితే సాధిస్తుంది. ఇక ఆరో రోజు కనుమ పండగ అడ్వాంటేజ్ ఉన్నప్పటికీ కూడా ఈ సినిమా పెద్దగా ఇంపాక్ట్ అయితే చూపించలేకపోయింది. ఉన్నంతలో పర్వాలేదనిపించిన కలెక్షన్ సాధించినా కూడా టార్గెట్ ఎక్కువ కావటం వల్ల కలెక్షన్లు అయితే సరిపోవు. ఇక బాక్సాఫీస్ దగ్గర ఓవరాల్ గా తెలుగు రాష్ట్రాల్లో ఆరో రోజు 3 కోట్ల రేంజ్ లో షేర్ అయితే అందుకోగా టోటల్ వరల్డ్ వైడ్ గా 4.5 కోట్ల రేంజ్ లో షేర్ అయితే అందుకుంది. అలాగే 9.5 కోట్ల రేంజ్ లో గ్రాస్ ను కూడా సొంతం చేసుకుంది. ఇక టోటల్ వరల్డ్ వైడ్ గా 6 రోజుల్లో సాధించిన కలెక్షన్ ఏరియా వారీగా ఒకసారి గమనిస్తే నైజాం లో 20.10 కోట్ల దాకా షేర్ ని, సీడెడ్ లో 10.67 కోట్ల దాకా షేర్ ని, ఉత్తరాంధ్రలో 9.86 కోట్ల దాకా షేర్ ని, ఈస్ట్ లో 7.33 కోట్ల దాకా షేర్ ని, వెస్ట్ లో 4.11 కోట్ల దాకా షేర్ ని, ఇక గుంటూరులో 7.09 కోట్ల దాకా షేర్ ని, కృష్ణాలో 5.32 కోట్ల దాకా షేర్ ని, నెల్లూరులో 4.07 కోట్ల దాకా షేర్ ని అయితే అందుకుంది. ఇక టోటల్ ఏపీ తెలంగాణలో 68.60 కోట్ల దాకా షేర్, అలాగే 103.30 కోట్ల దాకా గ్రాస్ ని అందుకుంది. ఇక కర్ణాటకలో 5.70 కోట్ల దాకా షేర్ ని, తమిళనాడులో 4.25 కోట్ల దాకా షేర్ ని, కేరళలో 35 లక్షల దాకా షేర్ ని, హిందీ రెస్ట్ ఆఫ్ ఇండియాలో 18 కోట్ల దాకా షేర్ ని, ఓవర్సీస్ లో 13.85 కోట్ల దాకా షేర్ ని అయితే అందుకుంది. ఇక టోటల్ వరల్డ్ వైడ్ గా 110.13 కోట్ల దాకా షేర్ ని, అలాగే 213.70 కోట్ల దాకా గ్రాస్ ని అందుకుంది. మొత్తం మీద ఈ మూవీ బాక్సాఫీస్ దగ్గర 223 కోట్ల బ్రేక్ ఈవెన్ టార్గెట్ లో బరిలో దిగ్గా 6 రోజుల్లో సాధించిన కలెక్షన్స్ తో ఈ మూవీ కంప్లీట్ గా బ్రేక్ ఈవెన్ అవ్వాలంటే ఇంకా 112.87 కోట్ల రేంజ్ లో షేర్ అయితే అందుకోవాల్సిన అవసరం ఉంది. ఇక ఈ మూవీ ఈ వీకెండ్ లో ఎలాంటి కలెక్షన్ సాధించి ఇంకెంత రికవరీ చేస్తుందో చూడాలి. ఇక బాక్సాఫీస్ దగ్గర ఐకానిక్ స్టార్ అల్లు అర్జున్ నటించిన latest movie Pushpa the rule record break collection తో బాక్సాఫీస్ దగ్గర ఒక రేంజ్ లో దూసుకుపోతుంది. ఆరో వారంలో కూడా సంక్రాంతి సినిమాలు పోటీ ఉన్నప్పటికీ కూడా ఎక్సలెంట్ కలెక్షన్ తో దుమ్ము దుమారం చేస్తుంది. ఈ సినిమా తెలుగు రాష్ట్రాల్లో 42వ రోజు కూడా సాలిడ్ గా థియేటర్ లో షేర్ అయితే సాధిస్తుంది. ఈ సినిమా తెలుగు రాష్ట్రాల్లో 42వ రోజు 10 లక్షల రేంజ్ లో షేర్ అయితే సొంతం చేసుకోగా, మూవీ హిందీలో కూడా దుమ్ము లేపుతూ టోటల్ వరల్డ్ వైడ్ గా 56 లక్షల రేంజ్ లో షేర్ అయితే సొంతం చేసుకుంది. అలాగే కోటికి పైగానే గ్రాస్ అయితే సొంతం చేసుకుంది. టోటల్ 6 వారాల్లో సాధించిన కలెక్షన్ ఏరియా వారీగా ఒకసారి గమనిస్తే, నైజాంలో 101.10 కోట్ల దాకా షేర్ ని, లో 34.01 కోట్ల దాకా షేర్ ని, ఉత్తరాంధ్రలో 23.46 కోట్ల దాకా షేర్ ని, ఈస్ట్ లో 13.12 కోట్ల దాకా షేర్ ని, వెస్ట్ లో 9.82 కోట్ల దాకా షేర్ ని, ఇక గుంటూరులో 14.53 కోట్ల దాకా షేర్ ని, కృష్ణాలో 12.13 కోట్ల దాకా షేర్ ని, ఇక నెల్లూరులో అయితే 7.68 కోట్ల దాకా షేర్ అయితే అందుకుంది. ఇక టోటల్ ఏపీ తెలంగాణలో 215.88 కోట్ల దాకా షేర్ ని, అలాగే 324.10 కోట్ల దాకా గ్రాస్ ని అందుకుంది. ఇక కర్ణాటకలో 51.30 కోట్ల దాకా షేర్ ని, తమిళనాడులో 33.80 కోట్ల దాకా షేర్ ని, కేరళలో 7.10 కోట్ల దాకా షేర్ ని, హిందీలో 375.65 కోట్ల దాకా షేర్ ని, ఓవర్సీస్ లో అయితే 125.66 కోట్ల దాకా షేర్ అయితే అందుకుంది. టోటల్ వరల్డ్ వైడ్ గా 809.34 కోట్ల దాకా షేర్, అలాగే 1700.47 కోట్ల దాకా గ్రాస్ ని అందుకుంది. మొత్తం మీద ఈ సినిమా బాక్సాఫీస్ దగ్గర 620 కోట్ల బ్రేక్ ఈవెన్ టార్గెట్ లో బరిలో దిగ్గా 42 రోజుల్లో సాధించిన కలెక్షన్స్ తో బ్రేక్ ఈవెన్ కంప్లీట్ చేసుకొని 189.36 కోట్ల రేంజ్ లో ప్రాఫిట్ ని సొంతం చేసుకొని డబుల్ బ్లాక్ బస్టర్ విజయంగా దూసుకుపోతుంది. ఈ మూవీ ఈ వీకెండ్ లో ఎలాంటి కలెక్షన్ సాధించి ఇంకెంత ముందుకెళ్ళుద్దో చూడాలి. ఇవండి ఈ మూవీస్ కలెక్షన్స్. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, అలాగే ఈ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.